హలో అందరికీ, ఈరోజు వీడియోలో ఒక యూస్ఫుల్ అయినటువంటి టిప్ చెప్తానండి. కాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, తలనొప్పి, ఇంకా ఒంటి నొప్పులు అలాంటివి వచ్చినప్పుడు మనం ముఖ్యంగా ట్యాబ్లెట్ అనేది వేసేసుకుంటాం కదా. ట్యాబ్లెట్ వేసుకోవడం అనేది ప్రతిసారి మంచిది కాదు కాబట్టి అమ్మలు అమ్మమ్మల కాలం నాటి చిట్కాను పాటించామనుకోండి, మనకి నొప్పులను పూర్తిగా తగ్గుతాయి. ఏం లేదండి, ఒక పాన్ తీసుకుని దాంట్లో 5-6 టేబుల్ స్పూన్ల వరకు కళ్ళుప్పు వేసుకుని ఇది స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుని ఉప్పు వేడెక్కేలాగా మనం వేయించుకోవాలి. మనకి ఎంత వేడి అవసరం అయితే బాడీ తట్టుకోగలుగుతుందో అంతవరకు వేయించుకుని తర్వాత ఒక క్లాత్లో ఉప్పు అంతా వేసుకుని ఇలా ఒక మూటలాగా కట్టుకోవాలి. తర్వాత మనకి ఎక్కడైతే నొప్పులు ఉన్నాయో ఆ నొప్పుల మీద ఇలా కాపడం పెడితే నొప్పులు అనేవి చాలా బాగా మనకి తగ్గిపోతాయండి. అంతేకాకుండా ఇలా వెల్లుల్లి పొట్టు ఉంటుంది కదా, ఈ వెల్లుల్లి పొట్టును కూడా ఇలా ఒక కర్చీఫ్లో వేసి ఇలాగా చిన్న మూటలాగా కట్టుకుని మనము స్టవ్ వెలిగించి స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఇలా దాన్ని సెగ మీద ఇలా ఈ వెల్లుల్లి పొట్టును కనుక ఇలా వేయించినట్లయితే మనకి వెల్లుల్లి పొట్టు అనేది వేడెక్కుతుంది. తర్వాత మనకి ఎక్కడైతే నొప్పులు ఉన్నాయో ఆ ప్లేస్లో ఇలా జెండు బామ్ను అప్లై చేసి తర్వాత ఇప్పుడు వెల్లుల్లి పొట్టుతో మనం కాపడం కనుక పెట్టుకుంటే మనకి నొప్పులు అనేవి చాలా బాగా తగ్గుతాయి. ఈ చిట్కాలు అనేవి చాలా బాగా పనిచేస్తాయి. ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే.